No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ KHRని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన మూడు పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. తూర్పు మెట్టవాటం కలిగిన మూడు కన్నె పెట్టలను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ మూడింట్లో ఒకటి వచ్చేసి కక్కెరపెట్ట, రెండు వచ్చేసి కాకిపెట్టల ఫ్రెండ్స్, ఒకటి వచ్చేసి నల్ల కక్కెర, మరో రెండు వచ్చేసి కాకిపెట్టలు. మూడు కూడా కన్నెపెట్టలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. అలాగే ఇవి వచ్చేసి బరువులు చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. యావరేజ్గా 3 కేజీలు ఉంటాయని చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టలు అనమాట. వయసులో వచ్చేసి 7 నెలల పైన ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 7 మంత్స్ అబోవ్ అండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల దగ్గర జీవీపాలెంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బాపట్ల దగ్గర జీవీపాలెం నుండి బ్రదర్ సురేంద్ర గారికి సంబంధించిన పెట్టలు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోళ్ళు పెట్టడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ఒక్కో పెట్ట కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ హెన్ కాస్ట్ వచ్చేసి 3000 రూపీస్గా చెప్తున్నారండి. మూడు పెట్టలు బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే కొంచెం ఎక్కువగా ఇస్తామని చెప్తున్నారు. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.